సోమవారం మనకేం లేదు కానీ కానీ ఈ వారం రోజులు కూర్చోవాలి.
ఇక్కడ కుంటకాడ వచ్చిన ఇప్పుడే.
లేకపోతే మన టైం ఒక ఊరు పోతుంది. నిన్న చుట్టాలే కూడా అయితే పోలే, నాలుగు రోజులు చూడడానికి. సార్ కొంచెం
ఆ,
అవి ఏంటి కట్ట పోతుందా?
లోపల గట్టిగా వస్తుంది పని కట్ట పలుకుతుంది మంచిగా అని.
అదే
అది కదన్న అది.
ఇటు ఆన బిడ్డ గదేదో ఆనదు అది కాదు. ఓకే, మరి ఏమైంది? వచ్చే thanks, okay, all the best.
మాట్లాడినాక విషయం అడుగు మేము మేము ఒక విషయం.
ఏంది వస్తుంది వస్తలేదు, ఛార్జ్ పెట్టలేదు ఇంకా నువ్వు వస్తుందా? వీళ్ళు లేరే సీరియల్ ఇక రాదులే, వదిలే దా వదిలే దా. తొమ్మిదిన్నర చేసినామట. ఇగో వీళ్ళు చెప్పింది మూడు వందల యాభై ఇస్తున్నారు. శ్రీధర్ బాబు ఇప్పుడు మన మంత్రి, చేతిగుర్తు మంత్రి విన్నారా? ఇగో ఇది మోసం వాళ్ళని చేసినా చెల్లె. ఇప్పుడు వీళ్ళు చేసిందా లేదా? మూడు వందల యాభై రూపాయలు ఇస్తా ఉన్నారు మరి మీకు చేతి గుర్తు. మరిగా దయచేసి ఆలోచన చేయండి, మళ్ళీ మోసపోకరి. కొత్తగా పాంచి న్యాయాన్ని వచ్చారు. అప్పుడు ఆరు గ్యారెంటీలు పోయింది, ఇప్పుడు ఐదైట ఒకటి తగ్గింది. ఐదు ఇట్లయింది తెలుసా? లక్ష రూపాయలు పేదింటి మహిళకు. మీరు చూడలే, నేను పంపిస్తా, మన వాళ్ళు చూపిస్తారు. కొద్దిగా దయచేసి చూపించాలి అది. ఆ బీడీలు కూడా బంద్ పెట్టే ఆలోచన ఇప్పుడు ఆలోచిస్తున్నారు. మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. మరి అదే చెప్తున్నా, కారు గుర్తు కొట్టేసి గెలిపించండి. మరి బాజిరెడ్డి గోవర్ధన్ మన ప్రాంతం కాదు, నిజామాబాదు. నిజామాబాద్లోనే ఎక్కువ ఓట్లు ఉన్నాయి. ఆడ పది లక్షల ఓట్లు ఉంటాయి, ఇక్కడ ఐదే ఉన్నాయి. కాబట్టి ఈయన బాగా నాలుగు సార్లు MLA గెలిచిండు, బాగా పెద్ద మనిషి, పెద్ద రైతు నాయకుడు. విన్నారా? దయచేసి మన బాజిరెడ్డి గోవర్ధన్ గారి కారు గుర్తుపై ఓటేసి గెలిపించాల్సి కోరుతున్నాం. ఇవాళ లారీ వడ్లు ఆడ ఎందుకు దిగుతలేవు? ఈడికెళ్ళి పోయినాక మళ్ళా వజన్ తక్కువ ఉన్నదని కాగితం ఎందుకు మార్చి పంపుతున్నారు? ఇది ఊరూరా జరుగుతున్నది. ఇలా వాళ్ళు జవాబు చెప్పాలి. కానీ మన ప్రభుత్వం నీళ్ళు ఇచ్చింది, కరెంట్ ఇచ్చింది, రైతులకు పెట్టుబడి ఇచ్చింది, ఎక్కువ పెరిగింది. మీ తలాపు నుండే కళ్ళపల్లి చెరువు ఎంత పెద్ద కట్టినాం, ఖాళీ పాటకులు పెట్టాలి, జంగాలోడు ఆపిండు, అది కూడా తప్పకుండా చేయిస్తాం. అయితే రెండోది, ఎవ్వరు కూడా మనం నిద్రలో కూడా అనుకోలే, ఈ ఎస్సీలు ముఖ్యంగా ఎస్టీలు ముందుగాల అంటే దళితులు మాదిగా మాల మన లంబడ నాయకపోలకు లగ్గం అయితే లక్ష రూపాయలు ఇస్తారని చెప్పి అసలు ఎవరు మనం ఈమని అడగలే, మనం అనుకోలే. ఏ సర్కారు ఇయ్యలే, ఇయ్యాలకి ఇత్తలేదు. లక్ష రూపాయలు ఇచ్చారు పేదోళ్ళకు. ఆ భూమి లేకపోని, జాగ లేకపోని, ఏం లేకపోని. అట్లనే నాలుగు కిలోల బియ్యం ఆరు కిలోలు చేసిండు. సర్కారు బడి ఉంటుంది, ఆడ ఇంగ్లీష్ మీడియం చెప్పించింది. దొడ్డు బియ్యం కాదు సన్న బియ్యం పెట్టాం. బీడీ కార్మికులు మరి మీ దాంట్లో ఉన్నారో లేదో తెలియదు. ఒక్క రూపాయి ఏనాడు కూడా తప్పిపోయి కూడా రాలే. బల్లే బల్లే నేను చెప్పేది మాట, ఒక్క రెండు నిమిషం మాట, ఒక్క
లక్ష రూపాయలే కాదు, ప్రతి ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మి పేరు మీద తులం బంగారం ఇచ్చే బాధ్యత ఈ తెలంగాణను, ఈ తెలంగాణలో ఉండే ప్రతి ఆడబిడ్డ మెడలో తులం బంగారం ఉండేట్టుగా చేసే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది. పెన్షన్ ఎంత వస్తుంది? రెండు వేలు వస్తుంది కదా. వచ్చే నెల నీకు నాలుగు వేలు నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ తొమ్మిది నాడు డిసెంబర్ తొమ్మిది నాడు పెద్దమ్మ రెండు వేలు కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. ఇంట్లో ఆడ మనిషి దగ్గర నగదు ఉంటే పిల్లల చదువులైతాయి, సంసారం బాగుపడుతుందన్న ఆలోచనతోటి ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ నౌకరీ చేస్తానకు ఎట్లయితే నెల మొదటి నాడే మొదటి తారీఖు నాడే జీతం ఖాతాలో పడుతుందో, ఆడబిడ్డలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలకు ఈ ఆడబిడ్డలకు, మా అక్కలందరికీ ప్రతి నెల మొదటి తారీఖు నాడు బ్యాంకులో నీ ఖాతాలో రెండు వేల ఐదు వందలు వేయాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
ఇందిరమ్మ రైతు భరోసా పథకం భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏడాదికి ఎకరాకు పదిహేను వేలు, భూమి లేని ఉపాధి హామీ కూలీలకు ప్రతి ఏడాది పన్నెండు వేలు.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తాను. ఈ రోజు రాష్ట్రంలో గర్ల్స్ స్టూడెంట్స్ కాలేజీకి వెళ్ళాలన్నా, ట్యూషన్లకు వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా అన్న మీదనో తమ్ముడి మీదనో తండ్రి మీదనో ఆధారపడుతున్నారు. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్న చదువుకునే ప్రతి యువ విద్యార్థినికి ఎలక్ట్రిక్ స్కూటీ ఉచితంగా ఇచ్చి విద్యార్థినులను ఆదుకుంటాం.
కాంగ్రెస్ నాయకులు చెప్పినా లేదా మీకు ఇరవై ఐదు వందలు ఇస్తామని చెప్పురు మీ ఇంటింటికి వచ్చి. గోడల మీద రాసులు కాదు, ఇంటింటికి వచ్చి చెప్పలేదా?
మరి రెండు వేలు ఇస్తామని నాలుగు వేలు చేసిరి. నా JAGTIAL నమ్మలే, ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉంటారు, అస్సలు నమ్మలే. ఒక్క వాడల JAGTIAL మన కొలవ అంత ఎనభై అంతలు ఉంటుంది. ఒక్క దగ్గర అంటే ఒక్క దగ్గర కూడా కాంగ్రెస్ కు మెజార్టీ రాలే. ప్రతి కాడ నాకే వచ్చింది. ఎందుకంటే బ్రహ్మాండమైన దవాఖాన, అది మీకు కూడా వనికొస్తుంది కానీ అలా కళ్ళకు కనబడ్డది. రెండోది ఇలా మాటలు వాళ్ళకి ఎరికే, వీళ్ళు చేసేది లేదు పెట్టలేదు, నమ్మలే, నన్నే నమ్మారు, నన్ను గెలిపించారు. నాలుగు ఇంకొక పది మంది గెలిస్తే సర్కార్ మళ్ళీ కేసీఆర్ అయ్యచ్చు. వాళ్ళకి అబద్ధం ఆడకపోదు. సారేమన్నా నేను ఏకదం గంట పెంచా కానీ మెల్లగా మూడు వేలు చెప్తా అన్నాడు. మెల్లమెల్లగా చేసుకుంటే ఐదు వేలు దాకా కొంట పోతా, కానీ ఏకదం చెయ్యా అన్నాడు. వీళ్ళేమో ఏమన్నారు, మీరు కావాలితే ఇటు పట్టుకొని మీకు ఇది ఇస్తా, నూట యాభై రోజులు పెంచుకుంటా మూడు వందల యాభై రూపాయలు కూలిస్తా అన్నారు. ఐదు నెలలు అయింది. మీరు ఎవరు
పంచాయతీ సిబ్బందికి ఉద్యోగ భద్రత ముప్పై రోజులకు పెంచుతూ కనీస వేతనాన్ని మూడు వందల యాభై రూపాయలకు పెంచుతామని చెప్పారు.
అలా నమ్ముతారా మాట?
వంద రోజుల పని.
ఇంట్లో వాళ్ళ ఈ ఉపాధి హామీ కదా MLA వీడికి వెళ్తారు, ఉపాధి హామీ అని చదువు
ఉపాధి హామీ దినములకు నూట యాభై రోజులు నూట యాభై రోజులకు పెంచుతాము. కనీసం వేతనం మూడు వందల యాభై రూపాయలు పెంచుతాము. గ్రామ పంచాయతీ సిబ్బంది ఉద్యోగ భద్రత, కనీసం వేతనం అందిస్తాం.
కాదమ్మా. ఇది కాంగ్రెస్ నాయకులు రాసింది, వాళ్ళే రాసిండ్రు, వాళ్ళదే మేనిఫెస్టో. ఇడరా మూడు వందల యాభై రూపాయలతో రాసిచ్చారు. అంటే ఇటువంటి గిన్నె అబద్ధాలు చెప్పారు ఒక్కొక్క దగ్గర ఒక ముచ్చట. మరి గదే అడుగురు, మరి వీళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు వచ్చినప్పుడు అడుగురి. ఇప్పుడు సర్కారు అలా వచ్చింది, ఆ ఓట్లెత్తి మరి దయచేసి కేసీఆర్ అనే వ్యక్తి మనం అడగలే, చెరువులు తవ్వేయండి అడిగినామా మనం? మనం అడగలేదు. పేదింట్లో పెళ్లికి లక్ష రూపాయలు ఇచ్చాడు. మనం అడగలే. ప్రసూతికి పెద్ద దవాఖాన కట్టి ఈడ అంబులెన్స్ పెట్టి పంపి బట్టలు పెట్టి పన్నెండు వేలు ఇచ్చి పంపించాడు. పేదింటి వాళ్ళు బీడీ కార్మికులు ఉంటారు, వీళ్ళు ఉన్నారు ఎవరన్నా? వాళ్ళకి రెండు వేలు ఇచ్చాడు. కొద్ది మంది తప్పిపోతే కొద్ది మంది తప్పిపోతే బాధపడ్డారు. కానీ ఇవాళ వీళ్ళు ఒక్క రూపాయలు నిన్న ఇచ్చిరా, ఇవాళ దేశంలో ఇస్తుర్రా? దేశమంతా మేమే అంటారు, ముడి చేయి చూపించుకుంటా దేశమంతా మేమే అంటారు. ఇలా ఇస్తుర్రా? ఇచ్చారు. యాదవులు అడిగిరా ఏనన్నా గొర్రెలు ఇచ్చారు. గౌడన్నలు ఉంటారు, ఏనన్నా అడిగిరా చెట్టు పన్ను మాఫ్ చేయమని? ఇవాళ చెట్టు పన్ను మాఫ్ చేసాం. మీకు గెలబడితే ఐదు లక్షలు ఇచ్చాం. పింఛన్లు రెండు వేలు ఇవ్వన్నావా? రెండు వందలు ఉండే నాలుగు వందలు ఇచ్చినా సంబరపడదు. అటువంటిది రెండు వందలకి వెళ్ళి వెయ్యి చేసిండు, వెయ్యికి వెళ్ళి రెండు వేలు చేసిండు.
పెళ్లి చేస్తే లక్ష రూపాయలు ఇచ్చినాం, ప్రసూతికి ఇచ్చినాం, నీ మనమడు మనవరాలు చదువుతూ ఇచ్చినాం. ఓ పది ఇరవై మందికి తప్పిపోతే ఓకే మేము ఓడిపోయినాం, ఇలా మా సర్కారు పోయింది. మరి ఆరు నెలల వీళ్ళు ఏం చేస్తారు? పదిహేను మాట్లాడుతున్నారు. అంతకుముందు అరవై ఏళ్ళు వాళ్ళు పాలించారమ్మా, అంతకుముందు అరవై ఏళ్ళు వాళ్ళు పాలించారు. అరవై ఏళ్ళు కాంగ్రెస్ పాలించింది. వాళ్ళు అరవై ఏళ్ళలో రెండు వందలు ఇచ్చారు పింఛన్, దాన్ని రెండు వేలు చేసినాం. బీడీ కార్మికులకు రూపాయి ఇయ్యలే, ఇచ్చినాం. దయచేసి ఈ సందర్భంలో మీ అందరూ కోరేది ఏంటంటే, మరొకసారి దయచేసి కేసీఆర్ గారి కారు గుర్తు కోటేసి గెలిపించాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా. జై హింద్, జై telangana. కానీ మీరు ఒక మంచి పని చేసి యాదకుంచుకోరు. నా సర్కారు లేదు కదా అని చెప్పి నేను దవాఖానలో కూర్చుంటే బొచ్చెడు పైసలు నాకు మంచిగా తెల్లబడతా, బట్టలు మంచిగా వస్తాయి. ఎందుకంటే పెద్ద దవాఖాన మీ అందరికి ఎరికే, ఎక్కడెక్కడికెళ్ళో వస్తారు. కానీ ఇవాళ మీరు నన్ను గెలిపించారు, నేను మీ పక్షాన ఉంటా. ఎట్లియో బిడ్డ రెండు వేల ఐదు వందల రూపాయలు మా ప్రతి ఆడబిడ్డకని చెప్పి నిలదీస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అవ్వ అడిగినట్టు రెండు వేలు నాలుగు వేలు ఎందుకు చేయవు అని చెప్పి బరాబర్ అడుగుతా, JAGTIAL అడుగుతా, హైదరాబాద్లో కూడా అడుగుతా. మీరు గెలిపించారు వాళ్ళందరికీ. ఇక మళ్ళీ అన్న మీదనో అవ్వ మీదనో ఆధారపడద్దు, బస్ ఎక్కద్దు, ఉచిత బస్ అయినా అటు ఇటు నువ్వు కూడా ఉంటుంది, కరెంటు స్కూటర్ కొనిస్తా అన్నారు అందరికీ. మళ్ళా ఇప్పుడు కొత్త ముచ్చట ఏం చెప్తున్నారంటే రాహుల్ గాంధీ వచ్చి ప్రతి అంటే ఇవి ఇరవై ఐదు వందలు ఇస్తేనే నెల ఏట ముప్పై వేలు అవుతాయి, అవే ఇయ్యలే. ఇప్పుడు కొత్తగా ఏం చెప్తున్నారు, ఢిల్లీ ఒకటి వచ్చింది కదా, ఇవి ఇస్తాం ప్రతి పేద మహిళకి ఇక లక్ష రూపాయలు ఇస్తాం అన్నారు. ఈ ఇరవై ఐదు వేలు ఇయ్యండి, ముప్పై వేలు రెండు రోజు ఏడాదికి లక్ష ఇస్తాడట. నమ్ముతారా? నమ్ముతారా చెప్పురి? మనకు ఉండేది ఎంత ఉంటుందమ్మా? ఒకసారి MLA గెలిస్తే నేను గెలిచిన ఎన్ని నెలలు వచ్చినా మీరు చూస్తుండగానే మళ్ళీ ఓట్లకు వచ్చిన, మొదటిసారి ఓడిపోయినా చూస్తుండగానే మళ్ళీ ఓట్లకు వచ్చిన. ఐదేళ్ళు ఎంత కడతాయి మీ పిల్లలు? ఐదేళ్ళలో ఎంత అవుతారు? ఐదేళ్ళలో ఆరు నెలలు వీకనే వీకే పోయిందా లేదా? మరి ఏమున్నది, మళ్ళీ ఎలక్షన్ల ముందు మళ్ళీ ఆరు నెలలు ఉండదు, చాలా వీకినట్టే కదా. ఇక వీళ్ళు ఇచ్చేది.
ఆరు నెలల ముందు మళ్ళీ మళ్ళీ సురువు చేస్తారు.
ఇప్పుడు ఇప్పుడు రైతు రుణమాఫీ పంద్రా ఆగస్టు అంటున్నారు, అంటే సరిగ్గా తొమ్మిది నెలలు అవుతుంది. ఏది గర్భమై బిడ్డ పుట్టినట్టు ఉండేదే ఐదు నెలలు, ఏడాది తర్వాత రుణమాఫీ చేస్తా అంటారు. ఇక మీ ముచ్చట ఇంక ఇదివరకు ఇంకా చెప్తలేరు. ఈ తారీఖులు ఇరవై ఐదు వందలు వేస్తాం, ఇగో ఈ తారీఖులు నాలుగు వేలు చేస్తామని ఇదివరకు చెప్తలేరు. వాస్తవానికి ఏం చెప్పారు, ఓట్లు అయినాక ముఖ్యమంత్రి వచ్చినాక డిసెంబర్ తొమ్మిది నాడు వస్తాయని చెప్పారు. ఇదివరకు రైతు బంధు లేదు, ఇవి ఇప్పుడు ఇప్పుడు పడతాయి. మైపాల్ రెడ్డికి నిన్న రాత్రి పడ్డాయట, నిన్న రాత్రి పడ్డాయి. అది ఏంది, పెట్టుబడి సాయం, పొలం దున్నేటప్పుడు ఇవ్వాలి. ఇంకే నెల అయితే వానాకాలం దున్నుకున్నాడే. ఈ ఒక్క ముచ్చట నేను చెప్తున్నా, ఇక ఆడికి పోని.
ఈ పేదింటి వాళ్ళల్లో ఏ పెళ్ళైనా కానీ లక్ష రూపాయలకు తగ్గకుండా ఇచ్చిన గొప్ప కేసీఆర్ గారు. భారతదేశంలో పేదింట పెళ్ళైతే పది రూపాయలు ఇచ్చిండ్రా? మీ పిల్లలు సర్కారు బడికి పోతారు, మీ అందరికి ఎరికే. అంతకుముందు దొడ్డు బియ్యం పెడతారు, ఇలా సన్న బియ్యం పెట్టి ఇంగ్లీష్ మీడియం చదువు చెప్తున్నారు. పేదవాళ్ళు మీరు ప్రసూతులకు JAGTIAL పోతారు. అంతకుముందు ఎన్నడన్నా ఒక జీబు ఉండినా గర్భవతి ఉంటే నీ ఇంటికి వచ్చి జీబులో తీసుకొని JAGTIAL తీసుకుపోయి సర్కార్ దవాఖానలో ప్రసూతి చేయించి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి సూట్ కేసు నిండా బట్టలు పెడుతున్న కుటుంబం ఎవరినైనా ఏ ప్రభుత్వం ఉన్నదా మీరే చెప్పరు. ఒక తల్లిగారు అత్తగారి ఇంటికి తీసుకపోతే ఎట్లా సాగనంపుతారో అట్లా సర్కార్ దవాఖానకి వెళ్ళి బట్టలు పెట్టి ఇన్ని పైసలు ఇటు పంపించినాం. ఇప్పుడు చక్కగా కేసీఆర్ కిట్ ఇచ్చుడు లేదు, పైసలు అయితే అత్తనే లేవట పన్నెండు వేలు. కళ్యాణ లక్ష్మి చెక్కు మళ్ళీ ఒక్కటి కూడా కొత్తది రాలే, తులం బంగారం ఎవరు పది లక్షలు రాలే, నీ ఇరవై ఐదు వందలు రాలే, నాలుగు వేలు లేవు. ఉపాధి హామీ కూలి మూడు వందల యాభై రూపాయలు చేస్తా అన్నారు. ఇప్పుడు ఈ ఓట్లు పడతారట నాలుగు వేలట, నాలుగు వందలు చేస్తారట. మరి అదే చెప్తున్నా ఇనుంది. ఇంకా ఇగో వ్యవసాయ కూలీలు అంటే మీరు పనిచేస్తారు కదా ఉపాధి హామీ కాక, వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేలు ఇస్తామని, అంటే నెలకు వెయ్యి రూపాయలు ఇస్తామని ఎవరికన్నా వేసినారమ్మా? ఏదో ఇచ్చింది. ఇది ఏం చేసిండ్రు మీరు మంచిగా వినాలి దయచేసి. ఇదేం చేసిండ్రు? ఇక వట్టిగా చెప్తే నమ్మరని, వట్టిగా చెప్తే నమ్మరని అప్పుడు అరవింద్ బాండ్ పేపర్ రాసిండే పసుపు రైతులు మన దగ్గర ఎక్కువ ఉండరు కానీ అది అటే వీకింది. అబ్బా గట్ల చేస్తే గెలిచిండని జీవన్ రెడ్డి సాబ్ ఏం చేసిండు, తన స్టాంప్ కాగితం రాసిండు. స్టాంప్ కాగితం రాసి ఏం చేసిండు, ఏమో అరవింద్ స్టాంప్ కాగితం రాసి చేయపై నన్ను నమ్ముతారో నమ్మరా అని ఈ స్టాంప్ కాగితం పట్టుకొని JAGTIAL పెద్దది రామాలయం ఉంటుంది, ఆ గుడికి ఇట్లా మా లెక్క నాయకులను దొరకండి అంటే అయ్యగారు. అది కార్తీక పౌర్ణమి, ఆడవాళ్ళు దీపాలు ముట్టించుకుంటారు కదా, మంచి రోజు కార్తీక పౌర్ణమి, మంచి రోజు. ఇవాళ గుళ్ళే రా రామాలయం, రాముని భక్తుడు హనుమంతుడు, హనుమంతుని పాదాల కాడ పెట్టి మేము చెప్తున్నా ఇవి ఆరు గ్యారెంటీలు వెంటనే చేస్తామన్నారు. తొమ్మిది తారీఖు అన్నాయి అన్ని వీడియోలు మా వాళ్ళు చూపించమంటే చూపిస్తారు. ఏది డిసెంబర్ తొమ్మిది, ఐదు నెలల కింద. ఆ టైంకి ఏమన్నారు, వెంటనే ఎట్లయితుంది, వంద రోజులు టైం అన్నారు. వంద రోజులు పోయింది, నూట యాభై దాటిపోయింది. ఇక రేపు ఓట్లు పడ్డాక మళ్ళీ ఏమంటారో మీరు ఆలోచన చేయరు. మరి మీకు అలా బుద్ధి చెప్పాలంటే ఈ ఓట్లల్లో చేతి గుర్తు కోటు పడద్దు. చేతి గుర్తు కోటు పడ్డదనుకో మళ్ళీ గదే ముచ్చట చెప్తారు జాగ్రత్త కొలువాయి కాంగ్రెస్ నాయకులు. చెప్పినా లేదా మీకు ఇరవై ఐదు వందలు ఇస్తామని చెప్పురు మీ ఇంటింటికి వచ్చి. రోడ్ల మీద రాసులు కాదు, ఇంటింటికి వచ్చి చెప్పలేదా? చెప్తానే మరి.